పొందెను అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం చూస్తున్నాము ఈ స్థలములో దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనం చూస్తే దేవుడు ఒక మనిషికి ఒక స్థితిని దేవుడిచ్చాడు. ఆ స్థితి ఏమిటంటే రాజుగా దేవుడు అతన్ని దీవించాడు. అయితే ఈ రాజుగారు ఎక్కడికైతే వెళుతున్నాడో దేవుడు కూడా, యెహోవా దేవుడు అతను తోడుగా వెళ్తున్నాడంట. యుద్ధానికి వెళుతున్నా దేవుడు ఆ యుద్ధములో అతను తోడుగా ఉంటూ ఉన్నాడు. అక్కడ తాను యుద్ధం చేస్తున్న సమయంలో దేవుడు ఏం చేస్తూ తోడుగా ఉంటున్నాడు కనుక శత్రువులు నిలబడలేకపోతూ ఉన్నారు. దేవుడు అక్కడ ఈ రాజుగారికి జయ జీవితం ఇస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే దేవుడు అతను తోడుగా ఉండబట్టి. ఈ రాజుగారి పేరు మీకు బాగా తెలుసు, హిజ్కియా. ఏం పేరు చెప్పండి అన్న? హిజ్కియా. హిజ్కియా అనే పేరు నాకు అర్థము యెహోవా నా బలము అని అర్థము. నిజముగా మరి ఈ హిజ్కియా రాజును మనం చూస్తే మరి తండ్రి గారి పేరు ఆహాజు, తల్లి పేరు అబి. నిజముగా ఇతను 25 సంవత్సరాలు వయసులో రాజు అవుతాడు. మరి 29 సంవత్సరాల పాటు రాజ్య పరిపాలన చేస్తాడు. నిజముగా అన్ని సంవత్సరాల పాటు రాజ్య పరిపాలన చేశాడు అంటే దేవుడు ఉన్నమట్టే మరి అంత రాజ్య పరిపాలన అన్ని సంవత్సరాలు చేయగలిగి ఉన్నాడు. నిజముగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాజుగారిలో చూడండి మనము శ్రేష్టమైన దేవుడు ఎందుకని తోడుగా ఉన్నాడు? ఈ రాజుగారికి దేవుడు ఎందుకని తోడుగా ఉన్నాడు? ఎక్కడికి వెళితే ఈ రాజుగారు దేవుడు తనతో పాటు వెళుతూ ఉన్నాడంట తోడుగా. అసలు ఈ రాజుగారిలో ఉన్న కొన్ని శ్రేష్టమైన లక్షణాల గురించి మనము ఈ రాత్రికాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాము. మనం మారు మనసు పొందాము, బ్యాప్టిజం తీసుకున్నాము, ప్రభు మార్గంలో నడుస్తున్నాం, మారు మనసు చక్కగా ఉపవాసం ఉండి మరి దేవుని మనం ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. చాలా మంచిది. ఎందుకని దేవుడు ఇతను తోడుగా ఉన్నాడు అన్న విషయాలు కొన్ని విషయాలు మనము మరి ధ్యానం చేసుకుందాం. ఫస్ట్ పాయింట్, రెండో రాజుల గ్రంథము 18వ అధ్యాయము 3వ వాక్యం మనం చదువుకుందాం. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించను. రెండు చేతుల పైకి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. నిజముగా హిజ్కియా రాజు గారు మనం చూస్తే తన పితరుడైన దావీదు ఏ విధముగా అయితే దేవుని మార్గము